BH fast news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సాంకేతిక శిక్షణతో ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య. హత్నూర ఏటీసీ సెంటర్ను తనిఖీ చేసిన కలెక్టర్, మండల కేంద్రమైన హత్నూర పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య గురువారం ఆకస్మికంగా సందర్శించారు. ఏటీసీ సెంటర్లో ఎంతమంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారు అన్న వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. సాంకేతిక శిక్షణా కార్యక్రమాలు, శిక్షణా సౌకర్యాలు, సెంటర్లో ఉన్న అవసరాలపై కలెక్టర్ సమగ్రంగా సమీక్ష నిర్వహించారు. ఏ ఏ కోర్సులలో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు, విద్యార్థులకు అందుతున్న అధునాతన శిక్షణపై కలెక్టర్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఏటీసీలో అందిస్తున్న అధునాతన శిక్షణను విద్యార్థులు సద్వినియోగం చేసుకొని శిక్షణలో మంచి నైపుణ్యం సాధించి ఉన్నత ఉద్యోగాలు సాధించాలని ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. ఏటీసీ సెంటర్లో ఉన్న మౌలిక సదుపాయాలు, అవసరాలపై సమగ్రంగా సమీక్షించారు. రానున్న రోజుల్లో అడ్వాన్స్ టెక్నాలజీ రంగంలోనే ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, ఏటీసీలో శిక్షణ పొందిన వారికి భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయని కలెక్టర్ అన్నారు. ఈ సందర్శనలో ఏటీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ పంపిస్తాం.
ఇన్స్టలేషన్ చేయాలి కానీ మిషనరీకి కనెక్షన్స్ వచ్చాయి.
ఇవ్వలేదు, మిషనరీకే కనెక్షన్.
ఆ కనెక్షన్స్
వీళ్ళే టాటా వాళ్ళే, కంపెనీ వాళ్ళు.
అంటే పవర్ సప్లై లైన్.
వైఫై ఏంటంటే మొన్నటి వరకు టాటా అనుకున్నాం, కానీ నిన్న మాకు తెలిసింది ఏంటంటే మేమే ఇండివిజువల్గా ఐటీఐ వాళ్ళే చేసుకోవాలని నిన్న.
మరి సంగారెడ్డిలో ఏం చేస్తున్నారు మీరు? ఫర్నిచర్ రిక్వైర్మెంట్
ఇంట్లో కూడా పంపించాలి, కానీ ట్రైనీస్ టీచింగ్ క్లాస్ మాత్రం బెంచెస్ ఏమీ లేవు.
ఇది సంగారెడ్డి ఇక్కడ.
ఇక్కడ
మీకు అడ్మిషన్స్ ఇది సేమ్ టైం కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్.
Same time nineteen
మరి ఇది ఒక్కసారి చెక్ చేసి ఎంత అవుతుంది ఇది కంప్లీట్?
కొత్త లేటెస్ట్ మోడల్ పాత మోడల్. రెయిన్ రెయిన్ వాటర్ వచ్చినప్పుడు మొత్తం సీపేజ్ అయ్యి డైరెక్ట్గా వాటి మీదనే పడుతుంది. డీపీల మీద పడడము, ఎక్కడ పిల్లలకు ఏం ఎఫెక్ట్ అవుతుందో, మళ్ళీ ఎలక్ట్రికల్ షాక్ అవుతుంది అని మేము పిల్లలకి పెట్టాం. అది ఇంటర్నల్ ప్రాబ్లమ్ ఉంది, ఇంటర్నల్ ప్రాబ్లమ్ ఉంది.
బస్ బార్ నుంచి సెక్షన్ నుంచి ఇంటర్ నుంచి మొత్తం బాగా బంద్ ఉంది.
Eighty eighty.